Hi friends, ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు మనం కలిగిరిలో ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లి దేవస్థానంకి వచ్చాము. మనం వచ్చే సమయానికి ఆలయం మూసివేశారు. ఇక దర్శనం జరగదేమో అనుకున్నాము, కానీ అమ్మవారు దర్శనం మనకు జరిగింది. బయట నుంచినే అమ్మవారు మనకు కనబడ్డారు. అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అలాగే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశాము. ప్రదక్షిణలు చేసిన వెంటనే మనకు ఇక్కడ కొబ్బరికాయ కొట్టాము. ఇక అమ్మవారి ప్రదక్షిణ చేస్తుంటే మనకు వినాయక స్వామి వారు అలాగే తులసి వృక్షం మనకు కనపడింది. అక్కడ కూడా ప్రదక్షిణ చేశాము. చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు. ఇంకా ఎల్లమ్మ తల్లి యొక్క చరిత్ర మనం చూసినట్లయితే భక్తులు అనుకున్నటువంటి కోరికలను అమ్మవారు నెరవేరుస్తుంటారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి జూన్ నెలలో లేదా జూలై నెలలో జాతర జరుగుతుంది. చాలా అంగరంగ వైభవంగా జాతర జరుగుతుంది. ఈ మధ్యనే జూలైలో ఆ జాతర జరిగింది. ఆ జాతరకు సంబంధించిన వీడియో నేను కింది ఉన్న రెడ్ మార్క్ దగ్గర ఇస్తాను, చూసేయండి. అలాగే మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. దయచేసి వీడియో చూసే ముందు లైక్ చేయండి. ఇక అమ్మవారిని నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూడండి దగ్గర నుంచి. అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన వీడియోని సబ్స్క్రై వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.